రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి మాటలు లక్షలాది మంది ప్రజలకు మార్గదర్శకంగా ఉండాలి. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన భాష, మాట గతి తప్పుతున్నట్లుగా కనపడుతోంది. సంస్కారవంతమైన పద అల్లికతో ప్రజలను ఆకర్షించాల్సిన రేవంత్ ప్రసంగం అసహజ మాటలకు వేదికగా మారింది. ఏ పని చేయాలన్నా సమయం, అనుకూలత ముఖ్యం. అనుకోగానే చేయడం సాధ్యమా అని చెప్పాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ అసహజంగా, అనైతికంగా మాటలు జారారు. సిక్స్ ప్యాక్ ఉన్న వ్యక్తి తన బలాన్ని ఉపయోగించి గంటల వ్యవధిలో పిల్లలను పుట్టిస్తాడా అని రేవంత్ మాట్లాడటం ఎబ్బెట్టుగా అనిపించింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇలాంటి భాష మాట్లాడటం ఏంటని ముక్కున వేలేసుకున్నారు. మరో 4 ఏళ్ల పాటు అధికారంలో ఉండాల్సిన రేవంత్ ఇటువంటి తప్పుడు మాటలకు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగజారిన మాటలపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పూర్తి చేస్తున్న సందర్భంగా ప్రజా విజయోత్సవాల పేరుతోటి వివిధ ప్రాంతాలలో గత ఏడాది నుంచి వివిధ శాఖల ద్వారా సాధించిన విజయాలను ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. తప్పేం లేదు, ఎందుకంటే చేసిన పని చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఏడాదిలో జరిగిన వివిధ సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పథకాలు కావచ్చు, లేదా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇతరత్ర అంశాలన్నింటినీ కూడా సాధించిన ఘన విజయాలుగా ప్రభుత్వాలు ప్రచార సరళిని మరింత ఉధృతం చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆ దిశగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వివిధ ప్రాంతాలలో, అంటే ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క జిల్లాలలో ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. గతంలో మహబూబ్నగర్లో రైతు పండుగ పేరుతోటి కార్యక్రమం నిర్వహించారు. నిన్న పెద్దపల్లిలో ఉద్యోగులకు నియామక పత్రాలు అందజేస్తూ ఓ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఎందుకో ముఖ్యమంత్రి మాట తీరు కొంత బ్యాలెన్స్ తప్పుతున్నట్టుగా కనపడుతుంది. నిన్న ఒక ఉదాహరణని అనైతికంగా ప్రస్తావించడం అనేది ఓ పెద్ద చర్చకు దారితీసే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో కానీ, మంత్రి హోదాలో కానీ, ఎమ్మెల్యే హోదాలో కానీ ప్రజల మధ్య ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తులు చాలా ఆచితూచి వ్యవహరించాలి, ఆచితూచి అడుగులు వేయాలి, ఆచితూచే మాట్లాడాలి. ఎందుకంటే ఒక పదం కనుక టంగ్ స్లిప్ అయితే అది విపరీత ధోరణులకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. వాస్తవంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో అసందర్భంగా అనైతికమైన పదాన్ని వాడి తన స్థాయిని దిగజార్చుకునే ప్రయత్నం చేశారు. ఈ మాట ఎందుకు అంటున్నామంటే మీడియా ద్వారా కొన్ని అంశాలు ప్రస్తావించాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మళ్ళీ కరెక్షన్ చేసుకొని తిరిగి అటువంటి తప్పుల్ని మళ్ళీ సరిదిద్దుకొని భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా రాజకీయ నేతల మీద ఉంది. ఎందుకంటే రాజకీయ నేతలకు మీడియాకు వైరం అంటూ ఏమి ఉండదు. సబ్జెక్ట్ వారీగానే అంశాన్ని ప్రస్తావిస్తుంటాం. దాన్ని సరిదిద్దుకుంటే మరింత ఉన్నతంగా వెళ్ళే అవకాశం ఉంది. లేదు మేము ఇంతేపు అంటే ప్రజలు చిత్రించుకునే అవకాశాలు కూడా గతంలో చాలా అనుభవాలు చూసాము, భవిష్యత్తులో కూడా చూడబోతున్నాం. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభలో మాట్లాడుతూ ఒక సిక్స్ ప్యాక్ ఉన్న వ్యక్తి రాత్రికి రాత్రి సంసారం చేస్తే తెల్లారేపాటికి పిల్లలు పుడతారా అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటి ద్వారా వచ్చిన ఒక అనైతిక అసందర్భ ప్రేలాపన అనొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతుంది, మాకు కొంత సమయం కావాలి, కొంత సర్దుబాటు అవుతుంది, వివిధ అంశాలన్నిటి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాము, ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్నాము, అప్పుడే ఎందుకు అంత తొందరని బీఆర్ఎస్ పార్టీ నేతల్ని క్వశ్చన్ చేయాల్సిన ముఖ్యమంత్రి దారి తప్పి గందరగోళానికి గురయ్యి ఈ పదాన్ని వాడారు. ఆ పదం అంటే ముఖ్యమంత్రి సభ అంటే రాష్ట్రంలో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వీక్షిస్తుంటారు. అది కుటుంబ పరంగా కావచ్చు, లేదా మహిళలు కావచ్చు, ఇతరత్ర అందరూ కూడా ముఖ్యమంత్రి ఏం మాట్లాడబోతున్నాడు, ఏ హామీలు ఇవ్వబోతున్నాడు, ఏ అంశాలు ప్రస్తావించబోతున్నాడు అని చెప్పి ఒక ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కొంతమంది పార్టీ కార్యకర్తలు ఏది చెప్పినా వినటానికి సిద్ధంగా ఉంటారు. కొంతమంది ప్రతిపక్ష నాయకులు కావచ్చు, పార్టీలు కావచ్చు, లేదా మధ్యస్థంగా ఉన్న ఓటర్లు కూడా ముఖ్యమంత్రి ఎలాంటి అంశాలు ప్రస్తావిస్తున్నారు ఏంది అని కూడా నిశితంగా పరిశీలిస్తున్న సమయంలో ముఖ్యమంత్రి మాట్లాడిన అనైతిక అంటే సిక్స్ ప్యాక్ ఉన్న వాళ్ళు రాత్రికి రాత్రి సంసారం చేస్తే తెల్లారి వరకు పిల్లలు పుడతారా, అది సాధ్యమవుతుందా అంటే అసందర్భమైన అంశం, అది అనైతికమైన పదం. అది ఇటువంటి పదాలని పడికట్టు పదాలు లేకపోతే ఇంకేదో ఇంకేదో అనుకుంటే కొద్ది ప్రజల్ని అట్రాక్ట్ చేసే అవకాశం ఉంది తప్ప అసందర్భంగా మాట్లాడి అనైతికంగా అయిన పదాలు వాడటం వల్ల ప్రజలలో ముఖ్యంగా కుటుంబాలలో కొంత ముఖ్యమంత్రి మీద వ్యతిరేక భావం వ్యక్తమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పదాలని సంస్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం రాజకీయ ఆరోపణలు చేయొచ్చు, లేదా చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాల్ని విస్తృతంగా ప్రచారం చేయొచ్చు, ఇతరత్ర అంశాలు ఏదైనా కూడా చేయొచ్చు. కానీ ఎందుకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సరైన దిశానిర్దేశం అంశాలని సంబంధిత వ్యక్తుల నుంచి రావట్లేదని కూడా కొంత సభలలో నిశ్చితంగా పరిశీలిస్తే కనపడుతుంది. వాస్తవంగా ఏదైనా సభ జరిగే ముందు దానికి సంబంధించిన అంశాలన్నిటి కూడా ముఖ్యమంత్రికి ఒక నోట్ రూపంలో లేదా మంత్రులకు ఒక నోట్ రూపంలో ఇచ్చే అవకాశం ప్రతి కార్యాలయంలో ఉంటుంది, సంబంధిత అంతరంగికుల అంశాలలో ఉంటాయి. కానీ ఎందుకో కొంత దుందుడుకు స్వభావమా లేదా ఏదో మాట్లాడాలి అనే ఒక ఆలోచన తెలియదు, కానీ అటువంటి పదాలు అంటే ఇంతకుముందు 2-3 సార్లు అనుకున్నట్టుగా అనైతిక, అసందర్భమైన, నైతికత లేని ఆ పదాలు ముఖ్యమంత్రి స్థాయి ప్రస్తావించిన అంశాలు కావు. ఎందుకంటే అది గల్లీ గల్లీ లీడర్లు లేదా గల్లీ స్థాయి కూడా కాదు. ఎందుకంటే గ్రామాలలో ఎక్కడో చదువుకోని వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు నిరక్షరాస్యులు లాంటి వాళ్ళు, వాళ్ళు మోటుకు మాట్లాడే కొన్ని అంశాలని ముఖ్యమంత్రి స్థాయిలో కొన్ని వేల మంది చూస్తున్న సభలో ప్రత్యక్షంగా పరోక్షంగా టీవీలలో చూస్తున్న వాళ్ళు కూడా ముక్కులు వేసుకున్నారు ముఖ్యమంత్రి మాట విషయంలో. ఎందుకంటే అసలు సందర్భం లేకుండా ఏదేదో మాట్లాడే సందర్భంలో అనుకోకుండా ఇదేదో ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేయడం కూడా అనైతికమే, అసందర్భ ప్రేలాపనే. ఇటువంటి విషయాల్లో కొంచెం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.